Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello everyone, welcome to Hit TV. నేను భాను మేకల. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 40 డేస్ అవుతుంది. ఈ 40 రోజుల్లో దాడులు కూడా ఎలా ఉన్నాయో రాష్ట్రం అంతా చూశారు. అయితే నారా లోకేష్, ప్రస్తుత మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ భార్య బ్రాహ్మణి గారి మీద, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అయినటువంటి కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో వారి మీద వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కొంతమంది కార్యకర్తలు సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెడుతున్నారన్నటువంటి నేపథ్యంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు, తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయశ్రీ గారు మనతో ఉన్నారు. అసలు ఆవిడ ఎవరి మీద కంప్లైంట్ పెట్టారు, ఎవరిని ఉద్దేశించి కంప్లైంట్ పెట్టారు, దేనికోసం పెట్టారు అనే విషయాలతో పాటు మరికొన్ని విషయాలు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
అంటే మీరు నిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, అంటే ఎవరి మీద ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు కంప్లైంట్?
గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాతోటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళతో సహా, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలతో సహా, ఇంతకుముందు ఎమ్మెల్యేలతో సహా పిచ్చి పిచ్చి కామెంట్స్, పిచ్చి పిచ్చి ట్రోల్స్. అంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కదా అని అధికార బలం చూసుకొని, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని పిచ్చి పిచ్చిగా విర్రవీగిపోయారు. రాష్ట్ర అభివృద్ధి కంటే first of all Jaganmohan Reddy ఈ పేటీఎం బ్యాచ్, పేటీఎం కుక్కలకి విసిరేసిన బిస్కెట్సే ఎక్కువ అనమాట. సోషల్ మీడియాలో ఎంత ట్రోల్ చేస్తే దానికి ఎన్ని వ్యూస్ వస్తే, అన్ని షేర్స్ వస్తే అంత మనీ డిస్ట్రిబ్యూట్ చేసే రీతిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడింది 5 సంవత్సరాల్లో కూడా. 5
అంటే మీ వాళ్ళు కూడా పెడుతున్నారు కదా, ఇప్పుడు మీ వాళ్ళు కూడా పెడుతున్నారుగా, జగన్మోహన్ రెడ్డిని కానీ వాళ్ళ భార్య అయినటువంటి భారతిని కానీ ఉద్దేశించి భారతి గారిని కూడా వేరే వాళ్ళతో ఏదో సంబంధాలు ఉన్నట్లు కూడా మీ వాళ్ళు కూడా పెడుతున్నారు. మరి
అంటే మీరు అడిగిందని నేను సమాధానం చెప్తానండి. ఇప్పుడు తను ఒక పేపర్కి హెడ్, సాక్షి పేపర్కి, సాక్షి టీవీకి. సాక్షి పేపరు, సాక్షి టీవీ నిజాలే తెలియపరచాలి. నోరు తెరిస్తే అధికారం వచ్చి 40 రోజులు కూడా అవ్వకముందే తెలుగుదేశం పార్టీ ప్లస్ కూటమి ప్రభుత్వం మీద పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అదే న్యూస్ పేపర్లో పిచ్చి పిచ్చిగా రాస్తూ ఉన్నారు, అదే సాక్షి న్యూస్లో పిచ్చి పిచ్చిగా వీడియోస్ పెడతా ఉన్నారు. నిజానికి అబద్ధానికి ఎంత డిఫరెంట్ ఉంటుందో, మంచిని కూడా చెడుగా ఉద్దేశించే ప్రభుత్వమే వైసీపీ ప్రభుత్వం. దాంట్లో ముఖ్య కారకురాలు భారతిరెడ్డి గారు. భారతిరెడ్డి గారు ఒక బాబాయి హత్య కేసులో, వివేకానంద రెడ్డి హత్య కేసులో మొదటి ముద్దాయి. అది యావత్ భారతదేశం మొత్తం తెలిసిన విషయమే, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే నారా బ్రాహ్మణి గారు కానివ్వండి, భువనేశ్వరమ్మ గారు కానివ్వండి, ఎక్కడైనా పార్టీలోకి వచ్చారా? దాదాపు 45 సంవత్సరాల చరిత్ర కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి భువనేశ్వరి తండ్రి గారు అంతకుముందు సీఎం గారు. అదే కాకుండా యావత్ భారతదేశం మొత్తం తెలిసిన తరతరాలు కూడా చెప్పుకునే మనిషి అన్న నందమూరి తారక రామారావు గారు, అతని కూతురు, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎంత పద్ధతిగా ఉంటారండి. ఏ రోజైనా భర్త కోసం కానీ కొడుకు కోసం కానీ భువనేశ్వర్ గారు బయటకు వచ్చారా? బ్రాహ్మణి గారు ఏ రోజైనా ఒక చిన్న కామెంట్ చేశారండి వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ? మరి వీళ్ళు ఎందుకండి ఇట్లా చేస్తున్నారు? ఇంట్లో నుంచి బయటికి రాని ఆడబిడ్డల మీద వ్యక్తిగతంగా దూషిస్తున్నారండి.
అంటే బాగా మహిళల్ని వ్యక్తిగతంగా దూషిస్తున్నారా?
పిచ్చి పిచ్చి కామెంట్స్. ఒక ఆడదానిగా నేను చెప్పకూడదండి ఆ మాటలు. అంత అసభ్యకరంగా పెట్టాల్సిన అవసరం ఏముందండి? వాళ్ళు పాలిటిక్స్ మెంబర్సా? పోనీ మీ మీద ఏమైనా పిచ్చి పిచ్చి ట్రోల్స్ చేశారా?
ఎవరండి అతను? నిన్న మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, అతని పేరేంటి?
At the date of Vishal speaks.
ఎక్కడ అతను?
అతను ఎక్కడ అతనో నేను ఆల్రెడీ కంప్లైంట్ ఫైల్ చేశానండి.
వైసీపీ అతనేనా?
వైసీపీ అతనేనండి పక్కా, కంపల్సరీ అతను వైసీపీ. ఇంకా వేరే వాళ్ళకి అంత ఇది ఉండదు, అంత టైము లేదు. వీళ్ళంటే చెత్తనా కొడుకులు కాబట్టి పని పాట లేకుండా పేటీఎం బ్యాచ్ 5 రూపాయలకి 10 రూపాయలకి కక్కుర్తిపడి ఇలాంటి ట్రోల్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి బిస్కెట్లు ఇసిరేస్తాడు కాబట్టి దానికి అలవాటు పడిపోయి ఉన్నారు చాలామంది. అది ఇంకా మారలేదనమాట. మారే సభ్యతా సంస్కరణ తీసుకురావడానికి ఈరోజు వైసీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కానీ కార్యకర్తలుగా మేము వాళ్ళని అంటాం, వాళ్ళు మమ్మల్ని అంటే తప్పు లేదండి. చంద్రబాబు నాయుడు గారి భార్యను కానీ, ముఖ్యంగా IT minister అయినటువంటి లోకేష్ గారి భార్యను కానీ ఏమనంటే మాత్రం సహించేంత శక్తి కానీ ధైర్యం కానీ మా దగ్గర లేదండి.
లోకేష్.
5 సంవత్సరాలు నాతో సహా అదే చెత్త నా కొడుకు.
అంటే చట్టపరంగా వెళ్తారా లేకపోతే దాడులు కూడా చేస్తారా?
చట్టాలు తన పని తాను చేసుకుంటూ పోయిద్దండి. మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను నమ్ముతాం. లా అండ్ ఆర్డర్ మీద మాకు ఎంతో గౌరవం ఉంది. 5 సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ లేకుండా పనిచేసింది వైసీపీ ప్రభుత్వం. రాజన్న రాజ్యాంగం నడిచింది వైసీపీ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు కూడా. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రభుత్వాన్ని నడిపారు. బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసేసి రాజన్న రాజ్యాంగం నడిపించారు గత 5 సంవత్సరాలు.
ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుందని అంటున్నారుగా వైసీపీ వాళ్ళు.
అనేవాడికి సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆ మాట మాట్లాడండి.
అమలు అవ్వట్లేదా రెడ్ బుక్ రాజ్యం?
రెడ్ బుక్ ఎక్కడ అమలైందండి? ఎవరి మీద చర్యలు తీసుకున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. తన రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటే అతని మీద ఏదైనా జరిగిందా?
ఇది ఒకవేళ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతే.
కొడాలి నాని ఉంటాడు నిండా అసెంబ్లీలో.
కొడాలి నాని ఇంటి మీద దాడి చేశారు కదండి, వల్లభనేని వంశీమోహన్ ఇంటి మీద దాడి చేశారు కదా.
కొడాలి నాని ఇంటి మీద దాడి చేస్తే అది దాడి అనరండి, కార్యకర్తల మీద కార్యకర్తలకు ఉన్న ఉడుకు రక్తం ఉడికిపోయి ఏదో జస్ట్ శాంపిల్ చూయించారు అంతే. మేమంటూ చూపిస్తే నామరూపాలు లేకుండా అయిపోతారండి. కానీ తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పిన సభ్యత సంస్కారం అది వేరే లెవెల్ అండి, ఒక రేంజ్.
అంటే ఊరికి అట్లా భయపెడదామని చూసారా?
తరతరాలు చెప్పుకున్నాం, భయపెడదామని కూడా కాదు. కార్యకర్తలు అనేవాళ్ళు ఇప్పుడు మేము భగవంతుడిగా కొలుస్తామండి నారా చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వరమ్మ గారిని మేము అమ్మవారిగా కొలుస్తాం. అలాంటి వాళ్ళ మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఎంత బ్యాడ్ కామెంట్స్ అండి. మీకు తెలియంది ఏమీ కాదు, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, యావత్ భారతదేశం మొత్తం కూడా చూసింది. అలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో ఆడపిల్లల్ని ఎందుకు తీసుకురావాలి? ఇది ఒక పరిపాలన అంటారా? చేతగాని పరిపాలన అంటారు. ప్రభుత్వం పరిపాలించినోడు చేసే పనులు ఇవి, లుచ్చా పరిపాలన అంటారండి గత 5 సంవత్సరాలు జరిగిన పరిపాలన. ఈరోజు ప్రజాస్వామ్యం బద్ధంగా నడిచే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
మరి ఈ దాడులు ఎందుకని మేడం ఈ రకంగా 40 రోజుల్లోనే ఇన్ని దాడులు, గుంటూరులో మర్డరు, చిన్నపిల్లల మీద రేపులు, అంటే ఎందుకని పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, లేకపోతే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కొంచెం ఖండిస్తే బాగుంటుంది కదా. మీ పార్టీకే వ్యతిరేకత ఏర్పడట్లా, ప్రతిపక్షాల వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లుంది కదా.
ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వడం కాదండి, ఇది కేవలం కూడా జగన్మోహన్ రెడ్డి నేర్పిన విద్య. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అనేది నేర్పించలేదు, సుపరిపాలన అనేది నేర్పించలేదు, ఆడబిడ్డకు రక్షణ కల్పించాలి అనేది కూడా నేర్పించలేదు. లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లో కాళ్ళ కింద పనిచేసింది గత 5 సంవత్సరాలు.
సరేనండి, ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారని ఇప్పుడు ప్రజలు 11 సీట్లకు ఇచ్చారు కదా. ఇప్పుడు మీరు కూడా మీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవి 40 రోజుల్లో కంటిన్యూస్లీ ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి కదా. దీని మీద సీరియస్ యాక్షన్ ఎందుకు లేదు అనేది?
ఒకటెక్కడో బీహార్లో జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందని చెప్పారు. మొన్న ఒక అతన్ని రోడ్డు మీద నరికేస్తే రషీద్ అనే అతన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు నరికించారని చెప్పారు. కానీ అది తీరా చూస్తే పోలీస్ వ్యవస్థ చెప్తుంది కదండి, ఈరోజు వాళ్ళకి పాత కక్షలో ఉండడం వల్ల, వాళ్ళ ఇద్దరు వైసీపీ నాయకులు కావడం వల్ల వాళ్ళ ఇద్దరి మధ్యలో విభేదాలు పెరిగి తెలుగుదేశం పార్టీ కాదండి, రీసెంట్గా అతను తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు అంతే.
చంపిన అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త కదా.
కానీ వీళ్ళ కక్షలు మాత్రం వైసీపీలో ఉన్నప్పుడు కక్షలే. ఇది హత్య జరగడానికి గల మూల కారకుడు అక్కడున్న ఎమ్మెల్యేనండి. అతను రెచ్చగొట్టడం వల్ల వీళ్ళిద్దరు రెచ్చిపోయి నువ్వా నేనా అంటూ చూసుకొని నరుక్కునే స్టేజ్కి తీసుకొచ్చారు. ఒక శవం మీద రాజకీయం చేసేవాడండి జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు అతను రీసెంట్గా కాదు కాదు మేడం గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తానండి, శవాల మీద రాజకీయం చేసేవాడు జగన్మోహన్ రెడ్డి. తండ్రి శవం మీద అధిక పార్టీని పెట్టిన party YSR Congress party, YCP ప్రభుత్వం. తర్వాత బాబాయిని చంపేసి అధికారంలోకి వచ్చింది వైసీపీ ప్రభుత్వం. మొన్న రీసెంట్గా ఎలక్షన్ అప్పుడు ఒక ఇద్దరు ఆడబిడ్డలు, పసిబిడ్డల తల్లిని చంపేసి, వైసీపీ ప్రభుత్వమే చంపేసి ఆ ఆడబిడ్డ శవంతో కూడా రాజకీయం చేద్దామని చూశారు. కానీ చిత్తు చిత్తుగా ఓడిపోయిన పార్టీ ఇదే వైసీపీ ప్రభుత్వం. తల్లికి చెల్లిని పక్క రాష్ట్రాలకు తరిమిచ్చేసి ఈరోజు తల్లి ఎక్కడో అమెరికాలో మనవడి దగ్గర తలదాచుకోవాల్సిన అవసరం ఏముందండి? ఒక అల్లుడి దగ్గర పట్టెడు మెతుకులు తినాల్సిన అవసరం ఏముందండి? సిగ్గనిపించట్ల జగన్మోహన్ రెడ్డికి? బతికి ఏం సాధిస్తాడండి? నందయ్యి 4 ఏళ్ళు బ్రతికితే చాలండి, పందయ్యి జగన్మోహన్ రెడ్డి లాగా 10 ఏళ్ళు బతకాల్సిన అవసరం లేదు అసలు. అసలు అతనికి విలువలే లేవండి. విలువలు, విజ్ఞత, సంస్కారం అనేది అసలు అతని దగ్గర లేదు. అది ఉంటే ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపరిచేవాడు. నాకు తెలిసి ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చేవాడేమో. 11 సీట్లు, 153 సీట్లు ఎక్కడండి, 11 సీట్లు ఎక్కడండి? సిగ్గనిపించట్లా జగన్మోహన్ రెడ్డికి? అంత చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి కారణం ఎవరండి?
పవన్ కళ్యాణ్ గారి వల్లే మీరు గెలిచింది. పవన్ కళ్యాణ్ గారి వల్లే మీరు గెలిచింది.
పవన్ కళ్యాణ్ గారి వల్ల మేము ఎట్లా గెలుస్తామండి?
మరి ఆయన
వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే రౌడీజాలు, వీళ్ళు ఉన్నప్పుడు ఆడబిడ్డల మీద జరిగే హత్యలు, ముఖ్యంగా రేపులు ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రిషికొండని గుండు కొట్టేసి యావత్ మన భారతదేశం మొత్తంలో ఎక్కడ చూసుకున్నా ఇలాంటి రాష్ట్రం ఎక్కడైనా ఉందండి? గంజాయి ఆంధ్ర రాష్ట్రంలో పిచ్చి పిచ్చిగా ఎర్లై పారుతా ఉంది. సొంత మద్యం అంట, అంత కల్తీ మద్యం. ఏం చేసుకుంటాడండి? పోయేటప్పుడు తగలేసుకుంటాడా? కోట్లు కోట్లు సంపాదిస్తా ఉన్నాడు ఒక కల్తీ మద్యం వల్ల, డ్రగ్స్, గంజాయి వల్ల. ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేసి, ఎవడన్నా భూ కబ్జాలు చేస్తే వీడికి ఇంత వాటా వెళ్ళాలి, వీడేదన్నా సెటిల్మెంట్ చేస్తే వీడికి ఇంత వాటా వెళ్ళాలి.
ఎక్కడైనా ఎవరినైనా వదిలాడా అండి? ఇద్దరు ఆడపిల్లలే కదండి. ఒంటి కొమ్ము జగన్మోహన్ రెడ్డి. ఏం చేద్దామని, ఏం సాధిద్దామని? ఎప్పుడైనా వాళ్ళ భార్యని కానీ, వాళ్ళ తల్లిని కానీ, వాళ్ళ చెల్లిని కానీ, వేరే పార్టీలో ఉన్నా సరే ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు ఆయనకి. మాట్లాడాలంటే మేము ఎంతసేపు అండి? ఆయనకంటే ఎక్కువ మాట్లాడగలం. ఆయన తల నుంచి వచ్చిన జేజమ్మలు లాంటి వాళ్ళం మేము. కానీ మా సభ్యత సంస్కారం అది కాదు. తెలుగుదేశం పార్టీ మాకు అది నేర్పించలేదు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాటికి దూరంగా ఉంటాడు. మేము ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం కాబట్టి మేము టిల్ ఈ సెకండ్ కూడా చాలా ఓర్పుగా ఉన్నాం. మా నారా చంద్రబాబు నాయుడు గారు చిట్టికేసి ఊ అంటే ఎవరిని కూడా నామరూపాలు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామండి.
చంపేస్తారా?
ఖచ్చితంగా చంపేస్తామని నేను చెప్పను.
చంపేస్తారా?
ప్రజాస్వామ్యం ఎట్లా అమలైద్దో బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని బట్టే మేము నడుస్తాం. ఇప్పుడు నడిపిస్తాం కూడా. అది అంటే మేము మనుషులమే కదండి. మేము కడుపుకు అన్నమే తిన్నాంగా, మేము ఉప్పు కారమే తిన్నాంగా, మేము మనిషి పుట్టుకే పుట్టాం. అంటే వాళ్ళకే పౌరుషాలు ఉంటాయి, అంటే మాకు పౌరుషం ఉండదా? అంటే వాళ్ళదే పార్టీ, అంటే మాది పార్టీ కాదా? అంటే వాళ్ళ నాయకుడే నాయకుడు, అంటే మా నాయకుడు కదా? మా నాయకుడు రాజకీయ చరిత్రతో పోల్చుకుంటే వాళ్ళ నాయకుడు రాజకీయ చరిత్ర ఎంతండి? మా నాయకుడు వయసుతో పోల్చుకుంటే ఆయన నాయకుడు వయసు ఎంతండి? మా నాయకుడు రాజకీయ అనుభవంతో పోల్చుకుంటే ఆయన వాళ్ళ నాయకుడు అనుభవం ఎంతండి? ఎక్కడికి వెళ్ళినా నా నాయకుడు పెట్టుబడులు తేగల శక్తి, ధైర్యం, దమ్ము, కలేజా ఉన్న నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇదే
అంటే.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.